RTC cross road. RTC cross road అంటే సినిమాలకు ప్రసిద్ధి. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఆర్టీసీ క్రాస్ రోడ్కున్నటువంటి పేరు ఇంకొక సెంటర్కి లేదు. RTC cross road centre అంటే సినిమాలు, తెలుగు సినిమాలు, ఎంతోమంది పెద్ద హీరోల సినిమాలను అక్కడ ఆడి విజయవంతమైన centre RTC cross road. RTC cross road అంటే సినిమాలకు ప్రసిద్ధి. తెలుగు సినిమా చరిత్రలో తెలుగు సినిమాలకు పెట్టింది పేరు ఎక్కడా అని అంటే హైదరాబాద్లో RTC cross road. RTC cross రోడ్లో బొమ్మ పడింది అంటే ఆ సినిమా వాల్యూనే వేరు. ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న థియేటర్లో సినిమా పడాలని తపించే యంగ్ హీరోలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆర్టీసీ క్రాస్ రోడ్లో సినిమా పడితేనే అది సినిమా అని అనుకునేంతగా RTC cross road ప్రసిద్ధి చెందింది. ఈ రోజుల్లో వచ్చిన మల్టీప్లెక్స్ థియేటర్లు మించి ఆర్టీసీ క్రాస్ రోడ్కున్న పేరు అది ఎప్పటికీ ఎన్నటికీ మార్చలేనిది, మరువలేనిది. ప్రతి ఒక్క హీరో ఆర్టీసీ క్రాస్ రోడ్లో బొమ్మ పడాలని చెప్పి కోరుకొని ఆర్టీసీ క్రాస్ రోడ్లో బొమ్మ పడితేనే తమ జన్మ ధన్యమైంది అని అనుకునే హీరోలున్న ఈ రోజుల్లో మరి ఆర్టీసీ క్రాస్ రోడ్కు అంత ప్రసిద్ధి గాంచడానికి కారణం ఏంటి? ఆ ఆర్టీసీ సెంటర్ని సినిమా సెంటర్గా మార్చిన హీరో ఎవరో మీకు తెలుసా? ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్ అప్పట్లో ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అని పిలువబడక ముందు ఇది చిక్కడపల్లి సెంటర్. ఈ చిక్కడపల్లి సెంటర్లో ఉన్న థియేటర్లలో సినిమాలు వేయడానికి ఎన్టీఆర్ గారు కానీ ఏఎన్ఆర్ గారు కానీ ఇష్టపడకపోయేది. అంటే ఇది దాదాపుగా సిటీకి దాదాపు అవుట్కట్స్లో, అంటే సిటీకి బయట ఉన్నట్టుగానే ఫీల్ అయ్యేది అనమాట. సిటీ సెంటర్ కాదు అన్నట్టుగా ఆ రోజులో నిర్మాతలు కానీ ప్రొడక్షన్ హౌసెస్ కానీ అనుకునేవాళ్ళు. ఇప్పుడున్న సుదర్శన్ థియేటర్లో ఒక సినిమా వచ్చింది, ఒక హీరో సినిమా వచ్చింది. ఆ సినిమా వచ్చి ఇండస్ట్రీ రికార్డ్ క్రియేట్ చేసింది. ఆర్టీసీ క్రాస్ రోడ్ చరిత్ర మార్చిన హీరో ఎవరో మీకు తెలుసా? ఇంకెవరండి? ఒక టెక్నాలజీని పరిచయం చేయాలన్న ఆ హీరోనే, ఒక కొత్త ధనాన్ని తీసుకురావాలన్న ఆ హీరోనే, మాస్ అభిమానులను అలరించే సినిమాలు తీయాలన్న ఆ హీరోనే, ఒక డేరింగ్ స్టెప్ వేసి కౌబాయ్ లాంటి చిత్రాలు తీయాలన్న ఆ హీరోనే, గూఢాచారి సినిమాలు తీయాలన్న ఆ హీరోనే. ఆ హీరో ఎవరో కాదు, one and only super star Krishna in Telugu industry. Super star Krishna ద్వారా ఆర్టీసీ క్రాస్ రోడ్ చరిత్ర మార్చబడింది, సమూలంగా మార్చబడింది. అంతవరకు సినిమాలు ఆడే సెంటర్ వేరు. సూపర్ స్టార్ కృష్ణ గారి రెండు సినిమాల ద్వారా చరిత్ర మార్చబడి నేటికి ఆ చరిత్ర కొనసాగుతుంది అనంటే ఆ చరిత్రను తిరగరాసి చరిత్ర సృష్టించిన సూపర్ స్టార్ కృష్ణ గారి చరిత్ర వేరు. ఇండస్ట్రీ రికార్డ్ క్రియేట్ చేసి సంవత్సరం పాటు ఆ థియేటర్లో, ఆ సెంటర్లో ఆడింది. ఆ చిత్రమే పండంటి కాపురం. ఆ చిత్రంలో నటించిన హీరో సూపర్ స్టార్ కృష్ణ. ఇది చాలా మందికి తెలియని చరిత్ర.
ఎప్పుడైతే పండంటి కాపురం సంవత్సరం పాటు అక్కడ మంచి కలెక్షన్స్తో ఆడిందో అప్పటి నుంచి నిర్మాతల దృష్టి కానీ వేరే ఇతర హీరోల దృష్టి ఆ RTC cross road centre పైన పడింది. అది 1972 జూలై 21 తారీఖు, 1972 జూలై 21 తారీఖు పండంటి కాపురం విడుదలైన సంవత్సరం. ఆ రోజు అక్కడ ఆ చిత్రం ద్వారా ఒక చరిత్ర, చెరిగిపోని చరిత్ర, మరపురాని చరిత్ర, మరెవరు చెరిపివేయలేని చరిత్ర సృష్టించబడిన చిత్రం పండంటి కాపురం. హైదరాబాద్ లో అంతవరకు తెలుగు సినిమాలు ఆడే సెంటర్ వేరు. పండంటి కాపురం చిత్రం ఆ రోజు వరకు తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి సినిమా రికార్డును తిరగరాస్తూ సంవత్సర కాలం పాటు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో సినిమా ఆడింది. Super duper bumper blockbuster family movie. అదే మాదిరి 2 సంవత్సరాల గ్యాప్లో 1974లో అల్లూరి సీతారామరాజు మరొక చరిత్ర. ఈ రెండు చిత్రాల ద్వారా RTC cross road చరిత్రనే మారిపోయింది. ఇక్కడ చరిత్ర సృష్టించిన హీరో ఎవరు అనంటే అది one and only super star Krishna. RTC cross roads లో సినిమా వేయడానికి ఇష్టపడని ఆ రోజుల్లో సుదర్శన్ థియేటర్స్ ఓనర్స్ మద్రాసు వెళ్లి పండంటి కాపురం చిత్రం రిలీజ్ ఉంది కదా, మాకు ఇవ్వండి సార్, మా సెంటర్లో వేసుకుంటాం, మా థియేటర్లో వేసుకుంటాం అని చెప్పి రిక్వెస్ట్ చేసి మరీ తీసుకొచ్చి సుదర్శన్లో వేయడం జరిగింది. అది సుదర్శన్ 35 థియేటర్లో 1 year super duper blockbuster hit అయ్యి చరిత్ర తిరగరాసి RTC cross road చరిత్రనే క్రియేట్ చేసి సినిమాలకు అడ్డా అంటే ఇదే, తెలుగు సినిమాలకి మెయిన్ సెంటర్ అంటే ఇదే అని చెప్పి క్రియేట్ చేసిన చిత్రం పండంటి కాపురం సూపర్ స్టార్ కృష్ణ గారు. సూపర్ స్టార్ కృష్ణ గారి చిత్రాల ద్వారానే RTC cross road famous అయింది. సూపర్ స్టార్ కృష్ణ గారి పండంటి కాపురం, అల్లూరి సీతారామరాజు ద్వారానే చరిత్ర లిఖించబడింది ఆర్టీసీ క్రాస్ రోడ్కి. ఇప్పటికీ ఆ చరిత్ర అలాగే నిలిచి ఉంది. RTC cross road సినిమాలకు ప్రసిద్ధి చెందింది అంటే దానికి ముఖ్య కారకుడు super star Krishna, the one and only super star Krishna in Telugu industry. అలాంటి హీరో ఇంకెవరు లేరు. ఏ చరిత్ర సృష్టించాలన్నా సూపర్ స్టార్ కృష్ణ ద్వారానే సాధ్యం. అలాంటి చరిత్ర మరి ఏ హీరోకి లేదు, లేదు, లేదు.